పురుడు పండుగ, పెరిగినాడు పెండి పండుగ, సత్తినాడు సావు పండుగ. మనసి మారణకు మూడు అంగాలు మూడు ముంగాలు. ఐదు వేల రూపాయలు పట్టుకొని అంగట్లో పోతే అన్ని సొమ్ములు కనబడతాయి. బేస్తారం నాడు అంగడి పోతే ఏ సొమ్ము అంటే ఆ సొమ్ము కనబడుతుంది. మా చక్కటి సేనన్న కనబడతారు. మరి సేనన్న బలగా ఉండే పడికే, సేనన్న బంధుస్తా ఉండే పడికే, మరి ఎవరెవరయ్యా కథ పిస్తుంది వాళ్ళ పేర్లు చేస్తా వినుండి.
మరి అక్కలు, చెల్లెళ్ళు, మరి బావలు, మరి అక్క రాసపల్లి రాధవ్వ, మరి బావ శంకర్, అక్క బోయిని పద్మవ్వ,
అక్కలు, చెల్లెళ్ళు, బావలు. అక్క రాధవ్వ, బావా శంకరు, అక్క భూమిని పద్మవ్వ,
మరి బావ రాజయ్య, మరి అక్క వాసర్ల శోభరాణి, మరి బావ శాంసన్,
బావా రాజయ్య, అక్క శోభరాణి, బావా శాంసాన్,
మరి అక్క కోండ్ర అనిత, మరి బావ సంపత్, అక్క దాసరపు శారదవ్వ, బావ నరేందర్, అక్క మరి కాశపాక చక్కని చెల్లె,
అక్క వనితవ్వ, బావా సంపతు, అక్క శారదవ్వ, బావ నరేందరు, అక్క మరి చెల్లె చక్కని కాశపాక చెల్లె,
మరి బావ రాహుల్, చెల్లె మరి కొలుగూరి సౌజన్య, మరి చెల్లె రామంచ
బావ రాహులు, చెల్లె సౌజన్య,
బిడ్డలు.
బిడ్డలు మరి చెప్పారు.
బిడ్డలు
మరి అక్కలు చెల్లెని రాసిరు. బిడ్డలు ఎక్కచెల్లి బిడ్డలు సౌజన్య కచ్చలా?
సౌజన్య సౌజన్య కాంచి బిడ్డలు.
సరే సరే.
అంటే ఆడ బిడ్డలని పెట్టాలి.
బిడ్డ గట్ల బిడ్డ కొలుగురి సౌజన్య, మరి బిడ్డ రామంచే సన్మిత, మరి అల్లుడు సందీప్, అల్లుడు సందీప్, మరి బిడ్డ అంబాల స్రవలిక స్రవలిక స్రవలిక, మరి అల్లుడు రమేష్, మరి బిడ్డ బూడిద లాస్య, మరి అల్లుడు రాకేష్.
బిడ్డ సౌజన్య, బిడ్డ సన్విత, అల్లుడు సందీప్, బిడ్డ రవలిక ప్రవలిక, అల్లుడు రమేష్, బిడ్డ లాస్య, అల్లుడు రాకేష్.
తనంత బలగం
ఇవాటి రోజున ఇంతేది బలగముల మరి ఇవల్ల ఈ పొద్దు ఇంతేది మందులదు. ఏడిగా సీనన్న జై రామ, ఏడగాన రాడా జై రామ, బలగం బలగమని జై రామ, బండల ఇల్లు కట్టనా జై రామ, ఇంతేది బలగాములో జై రామ, ఏడి సీనన్నను జై రామ, అయ్యో అందట్ల మంచి పేరు జై రామ, మంచి పేరు తెచ్చుకున్నాడు జై రామ, అన్న తండ్రి పనికి జై రామ, ఆశపడ్డవాడు జై రామ, అయ్యా పరీక్ష రాసినందుకు జై రామ, చక్కటి నౌకారి వచ్చే జై రామ. అయ్యా నౌకారు దొరికినాక జై రామ, ఎన్ని రోజులు కానీ జై రామ. అయ్యా మూడు నెలల పొద్దు నుంచి జై రామ, ఇవాళ ఈ పొద్దున జై రామ. అయ్యా నౌకారు దొరికిందని జై రామ, సంబూరపడ్డాడవ్వా జై రామ. నా భార్య పిల్లలను జై రామ, చదువుకుంటానని జై రామ. అయ్యా సంతోషపడ్డాడట జై రామ, చక్కటి సీనన్నాను జై రామ. అయ్యా పోతున్న అక్కారా జై రామ, ఇక నేను పోతా ఉన్నా జై రామ.
అక్క రాధవ,
అయ్యా నా అక్క రాధవ్వ జై రామ, బలగాన్ని వస్తా ఉన్నా జై రామ.
బావ శంకర్,
అయ్యా నా బావ శంకర్ అన్న జై రామ, బలగాన్ని వస్తా ఉన్నా జై రామ.
అక్క పద్మవ,
అయ్యా నా అక్క పద్మవ్వ జై రామ, ఇక నేను పోతా ఉన్నా జై రామ. అయ్యా ఈడు గాని ఈడులోనా జై రామ, ఈడు వాసినాడు జై రామ.
బావ రాజు,
అయ్యా నా బాబా రాజన్న జై రామ, ఇక నేను పోతా ఉన్నా జై రామ.
చెల్లె శోభారాణి,
అయ్యా నా చెల్ల శోభారాణి జై రామ, అన్నన్న మాట వరకు జై రామ. ఈ ఆత్మ అల్లా నీ అన్న జై రామ, నీ అన్న సీనన్న జై రామ. అయ్యా ఈడికి పదకొండు రోజులు జై రామ, పదకొండు రోజుల సంధి జై రామ. అయ్యా పండుగ రాడు జై రామ, పబ్బన రావోడు జై రామ.
బావ సాంసన్ సాంసన్,
పోతున్న అల్లుడాను జై రామ, పోతున్న రాయి బావా జై రామ, ఇక నేను పోతా ఉన్నా జై రామ.
దా బావ సాంసన్ సాంసన్,
ఆ నా బావ సంసంగు జై రామ, ఇక నేను పోతా ఉన్నా జై రామ. అయ్యా ఎప్పుడన్నా నీ ఇంటికి జై రామ, నేనల్లా అత్తే బాబో జై రామ. అయ్యా బాబరు వచ్చిందని జై రామ, సంతోషపడ్డామైనా జై రామ.
చెల్లె అనిత,
పోతున్న నాయి చెల్లి జై రామ, చెల్లె తవ్వా జై రామ.
బావ సంపత్.
అయ్యా నీ ఇంటికి వచ్చినాడు జై రామ, నాన్న వచ్చినాడు జై రామ. అయ్యా నాన్న వచ్చిన పోతన్నా సెల్లళ్ళు నేను పోతన్నా అని అన్నను పోతున్నా.
చెల్లె అనిత, చెల్లె అనిత,
నా సెల్లే అనేత పోద ఉన్న సెల్లే కళ్ళల్ల నేరలు. అన్న మాట మర్చినవా సెల్లే కళ్ళల్ల నేరలు.
బావ సంపత్.
ఓ బాబా సంపతి నేను పోతన్నా నేను వెళ్ళిపోతును. నా యొక్క పిల్లలు పైలమే బాబా కళ్ళల్ల నేరలు. ఒక్కనాడు మనకు వెళ్ళి లేదు బాబా కళ్ళల్ల నేరలు.
చెల్లె శారదవ్వ.
నా సెల్లే శారదవ్వ నేను పోతన్నా నేను వెళ్ళిపోతును. అన్న నా మాట మరిచినవా సెల్లే కళ్ళల్ల నేరలు. ఎర్రగిట్లా పున్నము వచ్చినాడు సెల్లే కళ్ళల్ల నేరలు. ఓ అన్న సీనన్న ఏడ ఉన్నవన్న కళ్ళల్ల నేరలు.
అన్నం తింటాడు.
ఐదల్లా గొక్కనాడు కొడుకుల పండుగ కళ్ళల్ల నేరలు. నాకు వసే కుడుకలు ఎవల వద్దు సెల్లే కళ్ళల్ల నేరలు. నా యొక్క కొడుకు ఉండు ఉండు సెల్లే కళ్ళల్ల నేరలు. ఒక్కనాడు నేను మాటగాల కళ్ళల్ల నేరలు. నా కొడుక కార్తీకు పోత ఉన్న కొడుక కళ్ళల్ల నేరలు. పాప నా మాట మర్చినవా కొడుక కళ్ళల్ల నేరలు. నీ తల మీద నాలుగు అచ్చంతలు కొడక కళ్ళల్ల నేరలు. నీకు కరన్నా కట్టం వచ్చినాడు కొడక కళ్ళల్ల నేరలు. చిన్న బాబుల కాదు మగ్ధవా కొడక కళ్ళల్ల నేరలు. చిన్న బాబుల కాదు మగ్ధవా కొడక కళ్ళల్ల నేరలు. ఓ బిడ్డ మనసి నేను పోతున్నా నేను వెళ్ళిపోతురు. ఓ బిడ్డ మనసుని రేపు రేపటికల్లా నీకు పెళ్ళైనాడు బిడ్డు. నువ్వు పచ్చని పల్లెకలో కూర్చు పందిట్లో కూర్చున్న నాడు అచ్చిన బ్రాహ్మణయ్యా మీ బాబును సీనన్న రమ్మని నీ తల మీద నాలుగచ్చంతలేనంటే నాయను ఓ బాబు సీనన్న నన్ను ఎవరి చేతిలో పెట్టు బాబు, నన్ను అయ్యగానే పిల్లగల్ల చేసిన వారా. ఓ బాబు సీనన్న
మమ్మల్ని మందిలో పంట మమ్మన్నవారా, నువ్వు ఏదో అనుకున్న మళ్ళీ వస్త్రం బాబు, ఏ నరవా నీకు కట్ల దుమ్ము వస్త్రమురా. ఓ బిడ్డ, రేపు రేపటి కల్లా నీ కాళ్ళ కట్ట వచ్చిన్నాడు. మీ చిన్నమ్మల ఇంటి పోయి చిన్నమ్మ మీ బాంచుడు, చిన్న బాబులు అలా మీ కాళ్ళు మొక్తరా అని చిన్న బాబుల కాళ్ళు మొక్తరా బిడ్డ. ఇవాళ నా బాగి వేరుతుంది. పోతన్న మరదళ్ళు ఎన్నడన్నా నేను ఏనంక కత్తిన్నాడు. ఓ బాబా సీనన్న, మాకు తోడబెట్ట మాట లేకున్నా బాబు, నువ్వు అన్న లెక్క మిమ్మల్ని చూసుకున్నా సీరన్నా. ఓ బాబా సీనన్న, మేము బలగమే బలగమని నా అయ్య మీ ఇంటికాడ వస్తున్నాడు బాబు. ఓ బాబా సీనన్న, నువ్వు తోడ కన్న తల్లి లెక్క మా బాబును దానం చేసినవయ్యా. అందరినీ చూడంగానే ఇలా ఇల్లు నువ్వు ఇల్లు కట్టినావా తమ్ముడా రాజు, నేను పోతున్నా, నేను వెళ్ళిపోతున్నా. తమ్ముడా సోని, నేను పోతున్నా, నేను వెళ్ళిపోతున్నా. ఓరి తమ్ముడారు, నా బిడ్డ ఉంటుంది తమ్ముడు, మనవ ఉంటుంది తమ్ముడు, మనవరు ఒక్కనాడు ఒక్క మాట అనుకని ఓ లచ్చవ్వ, మన బాబు సత్ర మీరు ఒక్కనాడు ఒక్క మాట బాపున్న కాడ నేనున్నానమ్మా. ఓ తన్న మరదన్ను ఇవాళ నా బాగి తీరుతుంది. ఓ అత్త సారం సరూప ఎనడన్నా నేను వెనక కత్తిన్నాడు. అల్లుడా నన్ను నా కొడుకు లేకున్నా నువ్వెనా కొడుకు లెక్క రావయ్య అల్లుడా, నీకు కాళ్ళకు నీళ్ళు ఎత్తుపోతుండ గురుదు నీకు పల్లెం అడిగి నీ కన్నం పెట్టిందే అయ్యా. అల్లుడా సీనన్నా, ఏనంకతో మరిచిన కొడుకు ఏనంగా వత్తవని నీ తవ్వ నేను నన్ను చూడవన్నవయ్యా. భార్య మంజులా నేను పోతన్నా, నేను వెళ్ళిపోతున్నా.
నీలంటి నీ బట్టు నీళ్ళ రేవు చేసి నేను వెళ్ళిపోతా ఉన్నా. మన కొడుకు నిన్ను మాటలు అన్ననాడు నల్లనేరలో. భార్య మంజులమ్మ కొడుకు నిన్ను మాట అన్ననాడు, కొడుకు పిల్ల అయినాడు, కోడలు మాట అన్ననాడు, కోడలని బాధ్యత కొడుకనే కాళ్ళు మొక్కుదరా, నేను భర్త లేదు ఆడు అన్ని కొడుకు నన్ను మాట అనగాని కోడలు కాళ్ళు మొక్కుతావా, కొడుకు కాళ్ళు మొక్కుతావా? పోతన్న భార్య భార్య మంజులమ్మ ఇవాళ నా బాగి తీరుతుంది, ఇవాళ నా రుణం తీరుతుంది. అయ్యో కొడక, నీ తోడ వచ్చి నీ సెల్లె ఉంటుంది నానా. ఒరి కొడక, ఒక్కనాడు కొడుకు రేపు రేపటి కల్లా చెల్లెకు పెళ్లి చేసినాడు. చెల్లె కాళ్ళు కడిగి బావ కాళ్ళు కడిగి బావ రావయ్యా అని చెల్లెను ఒక్కనాడు మాట అనకు కొడక. నువ్వు మాట అన్ననాడు నీ తోడ వచ్చి నీ చెల్లె కొడుకు అన్నని పాటలు అన్నని కాళ్ళు మొక్కుతా. మన బాబు సీనన్న లేడన్నాడు. నా నా బిడ్డ నీ కాళ్ళు మొక్కినాడు. నాయన సీనన్న ఏడున్నావని నా పోడు కాళ్ళు నా బిడ్డ ఏడుతుంది కొడకా. అందరినీ చూసిన గడివిలా ఇల్లు నేను ఇల్లు కట్టుకున్నా. చక్కటి సీనన్న సెక్కల్లా వరిగే సెక్కల్లా వరిగినాడా. బలగమేంద్రానున్న బ్రహ్మధీరదాయ అల్లల్లనే రలో. పూర్వసి సీనన్న పూజ కందినాడ అల్లల్లనే రలో. మరి వాళ్ళింతమంది గల బలగం కలిసి సీనన్న పేరు రామరామ చరిత్రలు జరిగించింది. మరి సీనన్న చరిత్ర ఎక్కున్నదా? అవగానడమ్మ బాల ముత్యాల దేవి కమలారమ్మ అమ్మవారు చూడు ముత్యాల దేవి నా బిడ్డ.